ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. పరిశుద్ధ పరచు యెహోవా మెకాదేశ్ ఆరాధన నీకే. పరిశుద్ధ పరచు యెహోవా మెకాదేశ్ ఆరాధన నీకే. రూపించు దైవం యెహోవా హుస్సేను ఆరాధన నీకే. రూపించు దైవం యెహోవా హుస్సేను ఆరాధన నీకే. ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా, ఆరోగ్యంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 19వ వచనం, అమూల్యమైన రక్తము చేతనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరెరుగుదురు కదా. ప్రియమైన దేవుని యొక్క కుటుంబమా, మరి ఉదయకాలపు ఆరాధనలో క్రీస్తు ప్రభు యొక్క అమూల్యమైన రక్తము చేత విమోచించబడుట, విడుదల చేయబడుట అనే అంశాన్ని మనము ప్రార్థనాపూర్వకంగా ధ్యానము చేస్తూ ఉంటున్నాము. కాబట్టి ఈ శ్రేష్టమైనటువంటి ఆరాధనలో మనము క్రీస్తు ప్రభు యొక్క రక్తములో కడుగుబడిన వారముగా ఉండాలి.
ఆయన రక్తము మనలను సమస్త విధములైనటువంటి ఈతి బాధల నుండి కూడా విడిపిస్తుంది, విమోచిస్తుంది. అందుకనే యోబు భక్తుడు ఆయన సెలవిస్తున్నాడు, నా విమోచకుడు సజీవుడు, మనలను విమోచించేవాడు నిర్జీవి అయ్యుంటే, లేక మనల్ని విమోచించేవాడు ఇదిగో మరణము పొంది ఉంటే మనకు విడుదల లేదు కదా. కానీ మనలను విమోచించే క్రీస్తు ప్రభు సజీవుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. మనమందరము సజీవుడైన దేవుని బిడ్డలముగా మనం ఉంటూ ఉన్నాం. కాబట్టి ఆయన మనకు అపవాది కలిగి చేసే ప్రతి విధమైన కీడు అపాయాల నుండి, దుష్టత్వము నుండి, ఆపద నుండి, శాపము నుండి ఆయన విమోచించి నిన్ను నన్ను గొప్ప చేయు దేవుడు అని దైవవాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని యొక్క కుటుంబీకులారా, దేవుని యొక్క వాక్యము ఇక్కడ యెషయా గ్రంథములో 63వ అధ్యాయములో 9వ వచనాన్ని మనం చదువుతూ ఉంటున్నప్పుడు ఆయన ఏ విధముగా ఆయన విమోచిస్తూ ఉన్నాడు, ఆయన విమోచించవలసిన అవసరత ఉందా అని ఆలోచన చేస్తున్నప్పుడు ఆయన అమూల్య రక్తము ద్వారా విమోచించటానికి కలిగిన కారణం ఇక్కడ దైవవాక్యం అంటుంది, ప్రేమ చేత తాళిమి చేత వారిని విమోచించారు. ఆయన తన అమూల్యమైన విలువైన ప్రైస్లెస్ ఆయన యొక్క ప్రెషియస్ బ్లడ్ అనగా పవిత్రమైన పరిశుద్ధమైన అమూల్యమైన రక్తము ద్వారా విడిపించటానికి కలిగిన కారణం ఆయన చెబుతున్నాడు, ప్రేమ అని చెబుతున్నాడు. ఆయన ప్రేమ కొరకు గతంలో ధ్యానం చేశాం. ఆయన ప్రేమ మరణము కంటే బలమైనటువంటి ప్రేమ. మానవుని యొక్క జీవితంలో మనం క్షమించబడుతున్నాం అని చెప్పటానికి కలిగిన కారణం మానవులమైన మన పట్ల ఆయన ప్రేమ ఎంత అధికమంటే ఎల్లలూ లేనటువంటి ప్రేమ అని మరి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి అమూల్యమైన రక్తము ద్వారా మనల్ని విమోచించటానికి కలిగిన కారణం ప్రేమ చేత తాళిమి చేత వారిని విమోచించాను అని పరిశుద్ధ గ్రంథంలో సెలవిస్తూ ఉన్నది. యెషయా గ్రంథంలో 50వ అధ్యాయంలో 2వ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు, నా చెయ్యి విమోచింపలేనంత కొరచే అయిపోయేనా? ప్రభు సవాలు చేస్తున్నాడు.
యెషయా గ్రంథములో మనము దేవుని యొక్క వాక్యాన్ని 59వ అధ్యాయములో విననేరకుండున్నట్లు నా చెవులు మందము కాలేదు, రక్షింపనేరకుండున్నట్లు నా హస్తాలు కురిచి కాలేదు అని ప్రభు చెబుతూ ఉన్నాడు. అందుకే ఈ వాక్యములో ఒక సవాల్ కనిపిస్తూ ఉంటుంది. ఏమని ఆలోచన చేస్తే, నా చెయ్యి విమోచించలేనంత కొరచే అయిపోయిందా? విమోచించటానికి ఇదిగో నా చెయ్యి కురుచిగా ఉందా? లేకపోతే నా చెయ్యి కురుచిగా చేసుకున్నానా? అంటే నేను విమోచించటానికి ఎప్పుడూ కూడా నా చెయ్యి మీ వైపు చాచి ఉంచాను అని చెప్పటానికి ప్రభు ఈ మాటలు ఆయన మాట్లాడుతూ అంటున్నాడు. విడిపించుటకు నాకు శక్తి లేదా? Am I not capable? నేను అసమర్థుడనా? నా చెయ్యి కురుచిగా ఉందా? నేను మిమ్మలను విడిపించలేనా? సవాలుతో కూడినటువంటి మాట ఇక్కడ ఆయన తెలియచేస్తూ విడిపించుటకు శక్తి లేదా అంటే, in other words to say ఏమని చెబుతున్నాడంటే, విడిపించుటకు నాకు శక్తి ఉంది, విమోచించుటకు నాకు శక్తి ఉన్నది. చూసారా ఎంత గొప్పగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అలాగే యెషయా గ్రంథములో 44వ అధ్యాయములో 22వ వచనములో ప్రభు చాలా సూటిగా అంటాడు, నేను నిన్ను విమోచించాను. నిన్నటి వాక్యములో ఒక మాట, ఇశ్రాయేలు ఇదిగో నిన్ను నేను విమోచించాను, యాకోబు నేను నిన్ను విమోచించాను, కాబట్టి నా యొద్దకు నువ్వు మళ్ళుకో, నిన్ను నేను విడిపించాను, విమోచించాను, కాబట్టి నువ్వేం చేయాలి? నా వైపు తిరగాలి, నీవు నా వైపు మళ్ళవలసినటువంటి అవసరత ఉంది అని ప్రభు ఇక్కడ హెచ్చరిక చేస్తూ ఉంటున్నట్లుగా చూసాను. ఆయన విమోచించినప్పుడు, ఆయన ప్రజలుగా ఉంటూ ఉన్నప్పుడు, ఆయన వైపు గొర్రెలుగా ఉంటూ ఉన్నప్పుడు ఆయన వైపు తిరగాలి, ఆయన వైపు మళ్ళాలి, ఆయన బిడ్డలముగా మనము ఉండవలసినటువంటి అవసరత ఉంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నది ప్రియులారా. యెషయా గ్రంథములోని 44వ అధ్యాయములో 23వ వచనములో చూస్తే, యెహోవా యాకోబును విమోచించెను. యెహోవా యాకోబును విమోచించెను. యాకోబు కొరకు ఎందుకు ఈ మాట చెప్పబడుతుంది? యాకోబు యొక్క జీవితంలో యాకోబు అనే పదానికి అర్థం చెబుతారు కదా మీరు. అవునండి, thank you. మోసగాడు. కానీ మోసగాడు యొక్క తన జీవితాన్ని ఆశీర్వదింపబడిన వాడుగా, ఇశ్రాయేలీయుడుగా ఆయన దీవించాడు. అందుకనే ఆయన అంటాడు, యెహోవా యాకోబును విమోచించాడు. యెషయా గ్రంథం 44వ అధ్యాయం 22వ వచనములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు, మనము దేవుని యొక్క వాక్యములో చక్కటి మాట 24వ వచనం చూస్తున్నప్పుడు, గర్భము నుండి నిన్ను నిర్మించినటువంటి నీ విమోచకుడు, మనలను కూడా తల్లి గర్భములో నుండి మనల్ని విమోచించిన వాడు. మనము పుట్టిన తరువాత మనల్ని పాపము నుండి, మరణము నుండి, శాపము నుండి విమోచించినటువంటి వాడు యెహోవా ఆయన ఇలాగూ సెలవిచ్చుచున్నాడు అని దేవుని వాక్యం. ముగింపుగా ఆలోచన చేస్తే యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15వ వచనములో పాతాళ బలము నుండి, పాతాళ బలము నుండి ఆయన నా ప్రాణమును విమోచించాను. చూసారా, పాతాళములోకి పోయినప్పటికీ కూడా మన ఆత్మను ఆయన రక్షించే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. అందుకనే దేవుని యొక్క వాక్యం అంటుంది, ప్రేమ చేత తాళిమ చేత మనల్ని విమోచించారు. అలాగనే ఆయన మరి మనల్ని విమోచించటానికి ఆయన హస్తము కురిచి కాలేదు. ఆయన మనలను విమోచించటానికి ఆయన శక్తిమంతుడు. అంతేకాకుండా ఆయన మరి యాకోబును విమోచించినటువంటి దేవుడు, గర్భము నుండి మనలను నిర్మించినటువంటి దేవుడు, అంతేకాకుండా పాతాళ బలము నుండి ఆయన తప్పించే దేవుడు. అలాగున ఆయన అమూల్యమైన రక్తము ద్వారా మనమందరమును విమోచించబడ్డాలి. దేవుడు తన పరిశుద్ధాత్మ మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచేయ ప్రభువా. ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచేయ. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభువా, ఇదిగో తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే.
గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు, వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము. శోధనలోనికి తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.